హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీరమ్మ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? అందరికీ నమస్తే అండి. ఈరోజు మన ఛానల్లో simple and easy tasty recipe ఏంటో చూద్దామండి.
ఈరోజు రెసిపీ వచ్చేసి దోశలు వేసానండి. దోశలు టేస్టీగా రావాలంటే రెండు మూడు కన్నా ఇంకా ఎక్కువ తినాలంటే నేను ఏమేం పప్పులు వేసానో చూపిస్తాను చూడండి.
ఏ
ఏ విధంగా నానబెట్టుకోవాలో, ఎన్నెన్ని వేయాలో కూడా చూపిస్తానండి. నేను ఒక గ్లాస్ నిండా మినపప్పు అయితే వేస్తున్నానండి. అది పావు కేజీ వరకు ఉంటుంది. అదే గ్లాస్తో రెండు గ్లాసులు నేను ధాన్యం బియ్యం అయితే వేస్తున్నానండి. అలాగే గ్లాసు సగం వరకు అయితే శనగపప్పు వేసానండి. కొద్దిగా అయితే మెంతులు వేస్తున్నాను. ఇవన్నీ బాగా వాటర్ వేసి అయితే కడుక్కోవాలండి. వీటిని బాగా నొక్కి కడుక్కోవాలండి. రెండు మూడు సార్లు అయితే కడుక్కున్న తర్వాత మళ్ళీ వాటర్ అయితే వేసి నానబెట్టుకోవాలి. ధాన్యం బియ్యం అంటే మీకు డౌట్ వచ్చి ఉంటుందండి, బియ్యం అన్నీ ధాన్యమే కదా అని. అంటే షాపుల్లో కొన్ని బియ్యం రేషన్ బియ్యమో కాదండి, దొడ్డు బియ్యం అంటారు కదా రేషన్ బియ్యం, అవి కాదండి, ధాన్యం ఆడించిన బియ్యం అనమాట. చాలా బాగుంటాయండి దోశలకైతే. రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకొని వాటర్ అయితే వేసానండి. ఇలా పప్పులన్నీ బాగా ములిగేంత వరకు అయితే వాటర్ వేసుకోవాలండి.
మనకు పప్పు తొందరగా నానిపోవాలి అర్జెంటు అనుకున్నప్పుడు, టైం లేనప్పుడు అయితే ఇలా ఒక అట్ల పుల్ల అయితే పెట్టేస్తే తొందరగా నానుతుందండి. అందు మీద అయితే మూత పెట్టేశాను. నేను ఉదయాన్నే అయితే నానబెట్టుకున్నానండి. సాయంత్రం నాలుగు గంటలకైతే నానిపోయింది పప్పు బాగానే. ఈ వాటర్ వేసి నేను రుబ్బేస్తానండి. అందుకనే వాటర్ శుభ్రంగా క్లీన్ చేసేసుకుని వేసుకున్నాను కదండి. ఈ వాటర్తోనే పప్పు రుబ్బేసుకోవచ్చండి. పప్పులన్నీ వాటర్లో నానే కాబట్టి వాటర్ కూడా చాలా మంచిదండి. ఇడ్లీ రుబ్బు కానీ దోశల రుబ్బు కానీ గ్రైండర్లో రుబ్బుకోవడం వల్ల చాలా బాగా వస్తాయండి, టేస్ట్గా అయితే ఉంటాయి. దోశల పిండి రుబ్బేటప్పుడు గ్రైండర్ పట్టేస్తూ ఉంటుందండి. మనం ఇప్పుడు నానబెట్టుకున్న వాటర్ వేస్తూ రుబ్బుకుంటే కనుక దగ్గరుండి చేతితో కలుపుకుంటూ రుబ్బుకుంటే చాలా బాగా నలుగుతుందండి. బియ్యం వేయడం వల్ల గట్టిగా పట్టేస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. దోశల పిండి ఎప్పుడు కూడా మెత్తగా రుబ్బుకోవాలండి. ఈ దోశల పిండిలో శనగపప్పు అలాగే మెంతులు కూడా వేసాను కదండి. మెంతులు అయితే మనకు చలవ చేస్తుంది, అందరికీ తెలిసిందే. శనగపప్పు వేయడం వల్ల దోశలు చాలా కరకరలాడుతూ అయితే వస్తాయండి, చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. పప్పు రుబ్బేసుకున్న తర్వాత గ్రైండర్ కడగడానికి కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారండి. కానీ చాలా సింపుల్గా కడిగేసుకోవచ్చు. పిండి అంతా తీసేసుకున్న తర్వాత పత్రం అందులోనే ఉంచేసి మనం నీట్గా అయితే కడిగేసుకోవాలండి. చూడండి, రుబ్బురోలు కడిగినట్లుగా అయితే నేను కడిగేస్తున్నాను. మరొకసారి రుబ్బుకోవడానికి మనకు రెడీగా ఉంటుందండి ఇలా కడిగి వెంటనే కడిగేసుకోవడం వల్ల. అలాగే లోపల నీళ్లు తీసుకోవడం కూడా చాలా సులువు అండి. చిన్న గ్లాస్ పెట్టి ఇలా మనం మొత్తం నీళ్ళన్నీ వేరే దానిలోకి అయితే తోడేసుకోవాలండి. కడిగిన నీళ్లు మొత్తం చివరి వరకు అయితే ఇలా గ్లాస్ సహాయంతో అయితే తీసేసుకోవచ్చండి. తర్వాత మొత్తం క్లాత్ తోటి అయితే తుడిసేసుకుని నీట్గా ఉంచుకుంటే మరొకసారి మనం పిండి రెడీ చేసుకున్నప్పుడు రుబ్బుకోవడానికి బాగుంటుందండి. మన వంటగదిలో మన వంటకు సంబంధించినవన్నీ కూడా నీట్గా ఉంచుకోవడం వల్ల మనకు ఆరోగ్యం కూడా అక్కడ నుంచే వస్తుందండి.
చూస్తున్నారు కదా గ్రైండర్ ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. ఈ విధంగా అయితే ఉంచుకోవాలండి. ఈ దోశలకి చట్నీ అయితే టమాటా చట్నీ చేస్తున్నానండి. ఈ టమాటాలన్నీ కూడా మా ఇంటి దగ్గర డబ్బాలో మొక్కలు వేసానండి, వాటి నుంచి వచ్చినవేనండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా రెడ్గా అయితే పండేయండి. ఆర్గానిక్ టమాటాలు కావడం వల్ల పచ్చడి కూడా చాలా టేస్ట్గా వచ్చిందండి. ఆ మొక్కలకి ఏ కెమికల్స్ మందులు వేయకపోవడం వల్ల చాలా న్యాచురల్గా అయితే వచ్చేయండి. చాలా టేస్ట్గా ఉందండి. నేను చెప్పడం కాదండి, మీరు కూడా మొక్కలు వేసి ఇలా పండించి ఆ చట్నీ టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. టమాటాలు కోసేటప్పుడు నేను చూపిద్దాం అనుకున్నానండి వీడియోలోని, కానీ మా ఆయనకు తొందర ఎక్కువ, కోసేయాలని ఆతృత కొలది అయితే కట్ చేసేసారండి. ఇంటి దగ్గర మనం పండించుకున్నవంటే ఎవరికైనా ఆనందమే కదండి. ఇంకా అక్కడక్కడ రెండు మూడు అయితే ఉన్నాయండి, మరొక వీడియోలో అయితే చూపిస్తాను. నేను ఇవన్నీ అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి టమాటా చట్నీకి. టమాటా ముక్కలు అలాగే పచ్చిమిరపకాయలు వేసానండి. అలాగే కొద్దిగా ఆయిల్ అయితే వేస్తున్నాను. వీటిని అయితే నేను బాగా మగ్గించేస్తానండి. కళ్ళుప్పు అయితే వేస్తున్నాను. అలాగే కొద్దిగా పసుపు, కొంచెం చింతపండు కూడా వేసి నేను ఇలాగే ఉడకబెట్టేసానండి. పచ్చడి అయితే చాలా టేస్ట్గా వచ్చిందండి. ఏ మందులు ఏవి వేయకపోవడం వల్ల ఏంటండి చాలా టేస్ట్గా వచ్చిందండి. ఆ తేడా అయితే బాగా గమనించాం మేము. ఇప్పుడు ఒకసారి గరిటతో కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి బాగా మగ్గించుకుందామండి. చిన్న చిన్న మొక్కలు వేసుకునే అవకాశం ఉంటే కనుక మీరు కూడా ఇలా వేసుకొని పండించండి. ప్రతి దానిలోనూ కూడా బయట పరిస్థితులన్నీ మనం గమనిస్తున్నాం కాబట్టి మనకు మనంగానే ప్రతిదీ కూడా మార్చుకోవాలండి. టమాటా ముక్కలు అయితే తొందరగానే మగ్గిపోయాయండి. కొద్దిగా కొత్తిమీర అయితే వేసేసి దించేస్తాను. చట్నీ అయితే రుబ్బేస్తానండి. మనకి ఇంట్లో కావలసినవన్నీ మనం ఎలాగ చేసుకోలేం కాబట్టి చేసుకోగలిగినవి అవి చేసుకుంటూ ఉంటే మంచిదండి. ప్రస్తుత కాలంలో ఎవరికి కూడా సరైన ఆరోగ్యాలు అయితే లేవండి. అందరూ అంతంత మాత్రంగానే ఉంటూ ఉన్నారు. పిండిలో సాల్ట్ వేసి బాగా కలిపేసి అయితే పక్కన పెట్టానండి. బాగా పొంగింది కదా, రెండు గంటలు అయితే అయ్యిందండి. ఇప్పుడు మరొకసారి పిండి బాగా గరిటె పెట్టి కలుపుకోవాలండి. ఇలా కలపడం వల్ల దోశలు చెదిరిపోకుండా రౌండ్గా అయితే వస్తాయండి. అట్ల రేక అయితే స్టవ్ మీద పెట్టానండి. ఆయిల్ అయితే మొత్తం రేకంతా నేను అప్లై చేసుకున్నాను. దోశలు వేసేటప్పుడు మాటి మాటికి ఆయిల్ అయితే వేయక్కర్లేదండి. ఒకసారి కొద్దిగా వేసుకుంటే నాలుగైదు దోశలు అయితే వేసేయచ్చండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా దోశల పిండిలో ఏవేవి పప్పులు వేస్తే టేస్ట్గా వస్తాయని చూపించాను కదండి. ఈ విధంగా పప్పులన్నీ వేసి మీరు కూడా ఒకసారి దోశలు వేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటాయి. నాలుగైదు దోశలు అయితే ఖచ్చితంగా తింటారు. శనగపప్పు వేయడం వల్ల దోశ కలర్ కూడా మారుతుందండి, టేస్ట్ కూడా మారుతుంది, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ విధంగా దోశలు వేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే చేయండి. నా వీడియోలో కూడా ఏమైనా లోపాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు తెలిసిన చిట్కాలు, మీకు తెలిసిన సలహాలు ఏమైనా ఉంటే నాకు కూడా తెలియచేయండి. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. అలాగే దోశలు కూడా వేసేసాను. మా అబ్బాయికి అయితే పెట్టేస్తున్నానండి. ఈ నైట్కి అయితే ఇంక రైస్ లేదండి, దోశలే వేసేసుకుంటున్నాము. చాలా టేస్ట్గా ఉన్నాయండి దోశలు, అలాగే టమాటా చట్నీ కూడాను.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి యూస్ఫుల్ వీడియోలు మీకు వస్తూ ఉంటాయండి. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.